ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా పూర్తి వరకు చూడండి. క్రిస్మస్ పండుగలో మనము ప్రభునందు ప్రేమైన వాళ్ళ ఏ విధంగా జరుపుకోవాలి, ఏ విధంగా జరుపుకుంటే ప్రభు సంతోషిస్తాడు, ఏ విధంగా జరుపుకుంటే ప్రభు మహిమ పరచబడతాడు అనే విషయాలను మనం తెలుసుకున్నాం. ఎందుకంటే ఈ రోజున చాలామంది క్రిస్మస్ అంటే ఆ ఇంటిపైన ఒక స్టార్ పెట్టి, ఇంట్లో ఒక క్రిస్మస్ ట్రీ పెట్టి, ఏదో క్రిస్మస్ తాత అని ఈ విధంగా అనేకమైన ఆచారాలు పద్ధతులు చేస్తూ ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా మనకి బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా చెప్పలేదు. అయితే మనం ఇంటిపైన కాదు కానీ స్టార్ పెట్టుకోవాల్సింది మన హృదయంలో క్రీస్తును ఆహ్వానించాలి. నిజమైన క్రిస్మస్ ఏమిటంటే యేసు క్రీస్తుని నీ హృదయంలోనికి ఆహ్వానించి ఆయనకు సాక్షిగా జీవించాలి. నమ్మకమైన సాక్షిగా జీవిస్తూ మరణ పర్యంతరం వరకు కూడా నమ్మకంగా సాక్షిగా జీవిస్తూ మనం సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచాలి. కాబట్టి ప్రభు ప్రేమ గురించి, ఆయన గొప్పతనం గురించి మనము సువార్త ప్రకటించాలి. కాబట్టి నిజమైన క్రిస్మస్ ఏమిటంటే ప్రభుని మన హృదయంలోకి ఆహ్వానించి ఆయన కోసం సాక్షిగా జీవిస్తూ అనేక మందికి యేసుక్రీస్తు గురించి సువార్త ప్రకటించడమే నిజమైన క్రిస్మస్. కాబట్టి ప్రతిరోజు కూడా మనము ప్రభుని ఆరాధిస్తూ ఉండాలి, మహిమపరుస్తూ ఉండాలి. కాబట్టి సంవత్సరానికి ఒకసారి మందిరానికి వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులు రాకోకుండా ఉండడం అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. కాబట్టి ఆనాడు అపోస్తులు కూడా ప్రతి దినం కూడా వారు రెట్ట విరుచుచు ప్రభుని స్తుతించారు, సమాజంగా కూడుకున్నారు. కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళారా, నేడు ఉన్న మనకున్నటువంటి పరిస్థితులు మనకి సమయము అవకాశం ఉన్నప్పుడు అందరం కూడా కూడుకొని ప్రభుని స్తుతించాలి. అయితే ఈ సంవత్సరం మనము ఆ ప్రభునందు ప్రేమైన వాళ్ళారా క్రిస్మస్ పండుగను ఏ విధంగా జరుపుకోవాలి? ఈ రోజున అనేక మంది క్రిస్మస్ ట్రీ అని, క్రిస్మస్ స్టార్ అని ఈ విధంగా అనేకమైనటువంటి చేస్తూ ఉన్నారు. అనేకమైనటి ప్రభునందు ప్రేమైన వాళ్ళరా వెనకాల బ్యాక్గ్రౌండ్ కోసం అని చెప్పేసి ఇంత పెద్ద అందరికంటే ఎక్కువగా స్క్రీన్ కనపడాలని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ చేస్తూ ఈ విధంగా ఎన్నో వాటికి ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. అయితే ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, మనము దేవుని పిల్లలమైనటువంటి మనము అనవసరమైన వాటి కోసము, వ్యర్థమైన వాటి కోసము మనము ఖర్చు పెట్టకూడదు. దేవుడు మనకు మంచి జ్ఞానం ఇచ్చినాడు, మంచి ఆలోచన ఇచ్చాడు. కాబట్టి మనము ఏది చేస్తే ప్రభు మహిమపరచబడతాడు, ఏది చేస్తే ప్రభు సంతోషిస్తాడు అనేది ఆలోచించుకోవాలి. అయితే దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఆలోచన చేసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలోను రెండవ అధ్యాయంలో అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయంలో నాలుగవ వచనంలోను అదేవిధంగా ఇరవై ఒకటవ వచనంలో చాలా అద్భుతమైనటువంటి మాట చెబుతూ ఉన్నాడు. ఏమిటంటే, ప్రభునందు ప్రియమైన వారలారా, మీలో ప్రతివాడును తన తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ఈ రోజున మరి పండగ అని చెప్పేసి నువ్వు నీ కుటుంబము మాత్రమే సంతోషంగా జరుపుకుంటూ ఉన్నారు. అయితే ప్రభు ఏమంటున్నాడంటే, మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాకుండా ఇతరుల కార్యములు కూడా చూడవాలని అంటున్నాడు. కాబట్టి తోటి సహోదరులకు మనము సహాయం చేసేవారిగా ఉండాలి. తోటి సహోదరులకు క్రీస్తు ప్రేమను క్రియలలో చూపించేవారిగా ఉండాలి. కేవలం నోటితో దేవుని ప్రేమను చెప్పేవారిగా ఉండకుండా దేవుని ప్రేమను క్రియలలో కూడా చూపించేవారిగా మనం జీవించాలండి. మన దేవుడు ఈ లోకానికి గిఫ్ట్గా వచ్చాడు. మనందరికి కూడా ఆయనను తనను తాను మనం గిఫ్ట్గా ఇచ్చేసాడు. కాబట్టి ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం కూడా ప్రభుని ప్రేమించాలి అంటే మనం కూడా ఇతరుల తోటి సహోదరుల యొక్క పనులను కూడా వారి అవసరతలో ఉన్న వారికి మనము సహాయం చేయాలి, అక్కర్లో ఉన్న వారికి ఆదుకోవాలండి. ఈ రోజున ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎంతోమంది పేదవారు ఉన్నారండి. గుడిసెలలో ఇండ్లు కొట్టాలేసుకొని గుడిసెలు వేసుకొని అక్కడ వాళ్ళకి సరైన వస్త్రాలు లేక, సరైన ఆహారం లేక, సరైనటువంటి దుప్పట్లు లేక ఈ చలికి ఎంతోమంది చాలా పేదవారు ఉన్నారండి. అలాంటి వారికి మనము దేవుని ప్రేమను క్రియలలో చూపించాలి. నీకు వీలైనంత వరకు ఏం చేయాలి? వస్త్రాలు సహాయం చేస్తే వస్త్రాలు సహాయం చేయి, లేదా ఆహారం పంచిపెడతా అంటే ఆహారం పంచిపెట్టు, లేదా దుప్పట్లు, రెయిన్ కోట్స్, లేదా చలికి ఏదన్నా మంచి ఏ విధంగా అయినా సరే వాళ్లకు దేవుని ప్రేమను క్రియలలో చూపించాలి. ఎందుకంటే యాకోబు పత్రికలు కూడా ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో అద్భుతమైన మాట వ్రాయబడింది. తండ్రైన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటనే. తండ్రైన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏది అని భక్తుడు సెలవిస్తున్నాడంటే, దిక్కులేని పిల్లలు, రెండవదిగా విధవరాలు. ఎవరైతే తల్లిదండ్రులు లేకుండా దిక్కు లేని పిల్లలు ఉంటారో అలాంటి వారికి దేవుని ప్రేమను చూపించాలి. ఎవరైతే విధవరాండ్రు ఉంటారో వాళ్ళకి కూడా దేవుని ప్రేమను చూపించాలి. కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళారా, మీరున్నటువంటి ప్రాంతాల్లో ఎవరైతే అనాథ పిల్లలు, పేద పిల్లలు, దిక్కులేని వారు, ఎవరు ఎటువంటి సహాయం లేనటువంటి వారు, ఎవరు తోడుగా లేనటువంటి వారు, అలాంటి వారి దగ్గరికి వెళ్ళి పేదవారికి మనము సహాయం చేయాలి. బీదలను కటాక్షించువాడు కనికరం పొందునన్నాడు. కాబట్టి బీదలకు సహాయం చేస్తే యెహోవాకు అప్పు ఇచ్చేవాడు అన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారు, పేదవారికి మనము సహాయం చేయాలి. దిక్కులేని పిల్లలకు, విధవరాండ్లకు సహాయం చేస్తూ మనం ఇహలోక మాలిన్యం అనగా మనము పాపం అనేది అంటుకోకుండా మనల్ని మనము కాపాడుకోవాలి. మనం పరిశుద్ధంగా జీవిస్తూ, పాపం విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవిస్తూ దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను ఇబ్బందులలో మనము పరాప పరామర్శిస్తూ ఉండాలి. అదేవిధంగా ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ ఫిలిప్పీ రాసిన పత్రికలో రెండు నాలుగులో చదివాం కదా, మీలో ప్రతి వాడును కూడా తన సొంత కార్యములను మాత్రమే కాకుండా ఇతరుల కార్యములు కూడా చూడవలెను. అదే ఇరవై ఒకటో వచనంలో కూడా అంటున్నాడు, అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. కాబట్టి నీ సొంత కార్యములను చూసుకుంటూ అదేవిధంగా తోటి సహోదరుల యొక్క కార్యములు అనగా వారి యొక్క పనులను కూడా చూసుకోవాలి. అదేవిధంగా నీ పనులు చేసుకుంటూ నీ తోటి వారి పనులు చేసుకుంటూ అదేవిధంగా దేవుడు ఏమంటున్నాడంటే ఆ యేసుక్రీస్తు కార్యములు కూడా, ఆయన పనులు కూడా మనం చూడాలండి. కాబట్టి దేవుని పనికి ఏదైతే అవసరత ఉందో, దేవుని పని కోసం, సువార్త పని కోసం కావచ్చు, మందిరంలో పరిచర్య కోసం కావచ్చు, ఈ విధంగా ఏ విధంగా అయితే అవసరతలు ఉన్నాయో మనము దేవుని పిల్లలమైనటువంటి మనము దేవుని పరిచర్య కోసము సహకరించే వారిగా ఉండాలండి. కాబట్టి దేవుడు అంటాడు, ఉత్సాహముగా ఇచ్చువానిని దేవుడు ప్రేమిస్తాడని వాగ్దానం సెలవిస్తున్నాడు. దేవుడు ప్రేమించాలంటే మనం ఉత్సాహంగా దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి. మనం సనుగు కొనక, గొనుగు కొనక, బలవంతం కాకుండా మన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారంగా మనం ఉత్సాహంగా సంతోషంగా మనము ప్రభుకి ఇవ్వాలి. అదేవిధంగా మన సొంత కార్యములను మాత్రమే కాకుండా తోటి సహోదరుల యొక్క కార్యములు చూడాలి. అదేవిధంగా యేసుక్రీస్తు కార్యములు, దేవుని పనిని కూడా చేయాలండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళగా మత్తయి సువార్తలో కూడా ఇరవై ఐదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నారు, కుడివైపున ఉన్న గొర్రెలు, ఎడమ వైపున ఉన్నటువంటి మేకలు. ఇక్కడ ఈ ఉపమానం చెబుతూ ఉన్నాడు. ఇరవై ఐదవ అధ్యాయంలో ముప్పై ఒకటో వచనం నుంచి నలభై ఆరో వచనాల కొరకు మనం ఆలోచన చేసినట్లయితే ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ ప్రభువు ఆ గొల్లవాడు గొర్రెలను మేకలను వేరు చేసినట్లుగా ఇక్కడ ప్రభు కూడా కుడివైపునేమో గొర్రెలను నిలబెట్టాడు, ఎడమ వైపునేమో మేకలను నిలబెట్టాడు. అయితే ఈ కుడివైపున ఉన్నటువంటి గొర్రెలతో అంటున్నాడు ప్రభు, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా, లోకము పుట్టినది మీ మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యాన్ని స్వతంత్రించుకొనుడి అని ఈ కుడివైపున ఉన్నటువంటి గొర్రెలతో చెప్తున్నాడు. అయితే ఎడమ వైపున ఉన్న వారితో కూడా ఏమంటున్నాడు అంటే మేకలతో, శపింపబడిన వారలారా, నలభై ఒకటో వచనం, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరిచిన బడిన నిత్యాగ్నిలోనికి పోవుడు అంటున్నాడు. ఇక్కడేమో నిత్యాగ్ని అంటున్నాడు, ఇక్కడ ఇక్కడేమో ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, లోకము పుట్టినది మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అంటున్నాడు. అయితే ఈ కుడివైపున ఉన్న గొర్రెలు ఏం చేశారు, ఎడమ వైపున ఉన్న మేకలు ఏం చేశారంటే ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ కుడివైపున ఉన్న గొర్రెలు ఆ తో ప్రభు అంటున్నాడు, ఏమని అంటున్నాడు అంటే, నేను ఆకలితో ఉన్నప్పుడు నాకు భోజనం పెట్టారు, నేను దప్పుకున్నప్పుడు మీరు నాకు దాహము ఇచ్చారు, నేను పరదేశిగా ఉంటే నన్ను చేర్చుకున్నారు, దిగంబరిగా ఉంటే నాకు బట్టలు ఇచ్చారు, రోగినై ఉంటే నన్ను చూడవచ్చు స్త్రీ, చెరసాలలో ఉంటే నా యొద్దకు వచ్చి పరామర్శించారని చెప్తున్నాడు. కుడివైపున ఉన్న గొర్రెలు అంటున్నారు, ప్రభువా నువ్వు ఎప్పుడు ఆకలి ఉంటే నీకు ఆహారం ఇచ్చామయ్యా, నువ్వు ఎప్పుడు దప్పికొంటే నీకు దాహం ఇచ్చామయ్యా, నీకు ఎప్పుడు వస్త్రాలు లేకుంటే మేము వస్త్రాలు ఇచ్చామయ్యా, నువ్వు ఎప్పుడు రోగిగా ఉంటే మేము చూడవచ్చామయ్యా, నువ్వు ఎప్పుడు చెరసాలలో ఉంటే మేము పరామర్శించడానికి వచ్చామయ్యా, నువ్వు ఎప్పుడు దిగంబరిగా ఉంటే నీకు బట్టలు ఇచ్చామయ్యా అని అడుగుతా ఉంటే ప్రభు అంటాడు, ఏమంటాడు ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, నలభై వచనంలో ఇరవై ఐదు నలభై వచనంలో అంటాడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసి తిని కనుక నాకు చేసిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో. కాబట్టి క్రీస్తు ప్రేమను బట్టి ప్రభునందు ప్రేమను వల్లరా, సహోదరులలో ఎవరికైతే సహోదర సహాయం చేస్తారో, ఆదరిస్తారో, దేవుని ప్రేమను చూపిస్తారో వారందరూ కూడా క్రీస్తుకు సహాయం చేసినట్లే అని చెప్తున్నాడు. ఈ మిక్కిలి అల్పులైన నా సహోదరులలో ఒక్కనికి చేసినా కానీ నాకు చేసినట్టే అంటాడు ప్రభు. అంటాడు, గిన్నెడు ఎవడైనా నువ్వు క్రీస్తు వాడని చేర్చుకుని గిన్నెడు మంచి నీళ్ళు ఇస్తేనే ప్రతిఫలం దయచేస్తున్నాను. అలాంటిది మంచి ఆహారము ఇచ్చినప్పుడు దేవుడు ప్రతిఫలం ఇయ్యడా? మంచి వస్త్రాలు ఇచ్చినప్పుడు ప్రతిఫలం ఇయ్యడా? మంచి దుస్తులు ఇచ్చినప్పుడు ప్రతిఫలం ఇయ్యడా? కాబట్టి ఈ విధంగా ప్రభునందు ప్రేమ వాళ్ళారా, కుడి వైపున ఉన్నటువంటి గొర్రెలేమో క్రీస్తు ప్రేమను క్రియలలో చూపించారు. అందుకే వారికి లోకము పుట్టినది మొదలుకొని వారి కొరకు సిద్ధపరిచిన రాజ్యాన్ని స్వతంత్రించుకున్నట్టు. ఎడమ ఎడమ వైపు ఉన్నటువంటి మేకలతో కూడా ప్రభు అంటున్నాడు, ఏమంటున్నా తెలుసా?
మీరు నాకు ఆకలి ఉంటే అన్నం పెట్టలే, నేను దప్పికొంటే నాకు దాహము నీళ్ళు ఇవ్వలేదు, నేను దిగంబరిగా ఉంటే నాకు బట్టలు ఇవ్వలేదు, నేను చెరసాలలో ఉంటే నన్ను చూడడానికి రాలేదు, నేను రోగిగా ఉంటే నన్ను పరామర్శించడానికి రాలేదు అని అంటే ఎడమ వైపున ఉన్నటువంటి మేకలు కూడా అంటున్నారు, ప్రభువా నువ్వు ఎప్పుడు ఆకలి కొంటే నీకు అన్నం పెట్టలేదయ్యా, నువ్వు ఎప్పుడు దాహం ఉంటే నీకు నీళ్ళు ఇవ్వలేదయ్యా, నువ్వు ఎప్పుడు దిగంబరిగా ఉంటే నీకు బట్టలు ఇవ్వలేదయ్యా, నువ్వు ఎప్పుడు చెరసాలలో ఉంటే నేను చూడడానికి రాలేదు, నువ్వు ఎప్పుడు రోగిగా ఉంటే మేము పరామర్శించలేదంటే ప్రభు వాళ్ళతో ఒక మాట అంటాడు. ఏమంటే తెలుసా? ప్రభునందు ప్రియమైన వాళ్ళ నలభై ఐదు వచనము, మిక్కిలి అల్పులైన వీరిలో ఒక్కనికైనాను మీరు ఇలాగ చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారికి. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో మీరు ఒక్కరికి కూడా చేయలేదు, అందుకే మీరు నాకు చేయలేదు అని ప్రభు వారిని తృణీకరించాడండి. సహోదరులకు చేయకోకుండా కానీ ప్రభువుకు చేయకోకున్నట్టు అని ఈ ఎడమ వైపున ఉన్నటువంటి మేకలు చెప్తున్నాడు. సహోదరులకు సహాయం చేస్తే ప్రభువుకు చేసినట్టని ఈ కుడి వైపున ఉన్నటువంటి గొర్రెలకు చెబుతూ ఉన్నాడు. చివరిగా ఈ ఎడమ వైపున ఉన్నటువంటి మేకలు చెబుతున్నాడు, వీరు నిత్య శిక్షకు. ఎడమ వైపున ఉన్న మేకలు దేవుని ప్రేమను క్రియలలో చూపించలేదు కాబట్టి, చాలా కఠినులుగా దేవుని ప్రేమను నోటి మాటలతో చెప్తున్నారు, క్రియలలో చూపించలేదు కాబట్టి వీరు ఎక్కడికి వెళ్తారు? నిత్య శిక్షకు. ఎక్కడికి ఎక్కడికి వెళ్తారు?
నిత్య శిక్షకు.
నిత్య శిక్షకు, నరకానికి మీరు వెళ్తారు. దేవుని ప్రేమను క్రియలలో చూపించలేదు కాబట్టి. దేవుని ప్రేమలో క్రియలలో చూపించినటువంటి ఆ కుడివైపున ఉన్న గొర్రెలు ఎక్కడికి వెళ్తారంటే అక్కడ అంటున్నాడు, నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. కాబట్టి నీతిమంతులు నిత్య జీవమును స్వతంత్రించుకుంటారు, ఆ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. కాబట్టి ఎవరైతే దేవుని ప్రేమను క్రియలలో చూపిస్తారో, సహాయం చేస్తారో వారు నిత్య రాజ్యమునకు, నిత్య జీవితాన్ని, నిత్య జీవమును పొందుకుని ఆ పరలోకాన్ని పొందుకుంటారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ క్రిస్మస్ ఆ సందర్భంలో మనము దేవుని ప్రేమ మీ తోటి వారికి క్రియలలో చూపించండి, సహాయం చేయండి. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టండి, దాహంతో ఉన్న వారికి నీళ్ళు ఇవ్వండి, దిగంబరిగా ఉన్న వారికి వస్త్రాలు ఇవ్వండి, రోగిగా ఉన్న వారిని పరామర్శించండి, చెరసాలలో ఉన్న వారికి చేర్చుకోనండి, వారికి వెళ్ళి ప్రార్థన చేస్తారండి. కాబట్టి దేవుని ప్రేమను క్రియలలో చూపిద్దాం. అందరూ తమ తమ సొంత కార్యములను మాత్రమే కాకుండా ఇతరుల కార్యములను అలాగే యేసుక్రీస్తు కార్యములను కూడా చూసేవారిగా ఉందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.